శ్రీ గురుచరితము 45వ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీదత్త. సిద్ధముని నామధారకునితో, నామధారక, నీ భాగ్యమేమని చెప్పుదును? నీకు గురుచరిత్ర శ్రద్ధతో విన ఆసక్తి కలుగుచున్నది అన నామధారకుడు సిద్ధమునితో, మీరు పరబ్రహ్మ స్వరూపులైన శ్రీ గురుమూర్తి లీలల స్వయముగా చూచితిరి. మీ భాగ్యమే భాగ్యము. మీ వలన గురుచరిత్ర వినుటచే నా కష్టములన్నీ నశించి నా అభీష్టము సిద్ధించెను. గురుమూర్తి యొక్క పై చరిత్రను కూడా నాకు వినిపించి నన్ను ధన్యునిగా ఉనర్చుడని ప్రార్థింప సిద్ధముని ఇట్లనుచున్నాడు. ఓ వత్స నామధారక, వినుము. నంది ఎను పేరుగల ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు శ్వేత కుష్ఠరోగముచే పీడింపబడి తులజాపురమునకు వెళ్ళి రోగ నివృత్తి కొరకు పరమేశ్వరిని ఆరాధించ నామె చందంలా పరమేశ్వరి క్షేత్రమునకు వెళ్ళి 7 నెలలు తపమునర్చ ఆ దేవి, నీవు గణగాపురమునకు పొమ్ము, అచ్చట త్రిమూర్త్యావతారమైన జగద్గురువు నరరూపమున గలడు, అచ్చట నీ రోగము నివర్తించగలదని స్వప్నములో చెప్పెను. అప్పుడు అతడు, నీకు నా రోగము పోగొట్ట శక్తి లేనిచో మొదటనే ఎందులకు చెప్పవైతివి? నీవు గొప్ప దేవతవని తులజా పరమేశ్వరి చెప్పగా వచ్చితి. 7 నెలలు కష్టపడి ఉపవాసములు నర్చితిని. ఇప్పుడు నీవు మనుష్యమాతృని యొద్దకు పొమ్మనుచున్నావు. అట్లనుటకు నీకు సిగ్గైనా లేదా? నీవు నా రోగ నివృత్తి చేసిన చేయుము, నా ప్రాణమైన నిచ్చట నర్పింతును గాని మరి ఒక చోటుకి మాత్రం పోనని దేవితో చెప్పి మొండు పట్టి పట్టి అచ్చటనే దీక్ష పూని ఉండ మరునాడు కూడా అట్టి స్వప్నమే అతనికి వచ్చెను. ఇంతేగాక అచ్చటి పూజారులకు స్వప్నములో దేవి అగుపడి ఆ బ్రాహ్మణుని అచ్చట నుండి తరిమివేయమని ఆజ్ఞాపింప వారు ఆ నంది అను బ్రాహ్మణుని సమీపించి, నీవు దేవి ఆజ్ఞ ప్రకారము ఇచ్చట నుండి వెడలిపోము, లేనిచో నిన్ను ఆలయంలోనికి రానివ్వము అన్రి. అప్పుడు వాడు చేయునది లేక అంతటితో తన దీక్షను వదిలి పారాయణమునర్చి బయలుదేరి గణగాపురము వచ్చి మఠమున గురుమూర్తి కలరా అని ప్రశ్నింప స్వామివారి పరిచారకులు గురుమూర్తి సంగమమున కలరు, నిన్న శివరాత్రిగాన సంగమమునకు వెళ్ళిరి, అచ్చటనే ఉన్నారు, మధ్యాహ్నమునకు పారణకు ఇచ్చుటకు రాగలరని చెప్పిరి. మధ్యాహ్న కాలమునకు గురుమూర్తి సంగమము నుండి మఠమునకు వచ్చిరి. నందియును గురుమూర్తిని దర్శింపగా శిష్యులు దూరముగా నుండమని నిషేధించి గురుమూర్తి వద్దకు వెళ్ళి వారితో, స్వామి, మీ దర్శనార్థముక బ్రాహ్మణుడు వచ్చి బయట నిలబడి ఉన్నాడు, అతని శరీరమంతయు కుష్ఠరోగముతో వ్యాప్తమై ఉన్నది అన్రి. అప్పుడు గురుమూర్తి వారితో, నాకు తెలియను, వాడు సంశయాక్రాంతమైన మనసుతో వచ్చెను, అయినను వారిని ఇచ్చటకు పిలుచుకొని రండు అనెను. వెంటనే శిష్యుడు వేగముగా ఆ బ్రాహ్మణుని గురు సమక్షమునకు తీసుకొని రాగా ఆ బ్రాహ్మణుడు దూరం నుండియే నేల మీద పడి నమస్కరించెను. అప్పుడు గురుమూర్తి వానితో, ఓయి, సందేహము పెట్టుకొని నీ వెందులకిచటకు వచ్చితివి. దేనివలన కాసినవి? మానవుల వలన యగున సంశయాత్మునకు కార్యసిద్ధి ఎటుల కాగలదు అనిరి. స్వామివారి వాక్యములు విని తన మనోభావమును స్వామివారు గ్రహించుటచే వారి యందు మనుష్యమాత్రలు కారను భావం ఏర్పడి ఇట్లా అనుచున్నాడు. స్వామి క్షమించుడు, నేను తమోంధుడనైతిని. అజ్ఞానాంధకారములో పడి పరబ్రహ్మ స్వరూపులగు మిమ్ములను గుర్తించలేకపోతిని. నేడు సుదినముగాన మీ దర్శనమయ్యను. పునీతుడనైతిని. పాపకర్ముడను, పాపాత్ముడను, పాప సంభవుడను. మీరు భక్తాధారులు, మిమ్ములను శరణు పొందుచున్నాను. ఓ నృసింహ సరస్వతి, మీరు శరణాగతులకు వజ్రపంజరమని మీ బిరుదు జగద్విఖ్యాతమై విరాజిల్లుచున్నది. నేటితో నా దుష్కర్మ నశించెను. పరబ్రహ్మను నేత్రముతో చూడగలిగితిని. యతిరాజా, నేటికి నా మనోరథము నెరవేరినది. మీరు త్రిమూర్తి స్వరూపులు, భక్తజనులకు కామధేనువులై ఉన్నారు. మీ మహిమ ఎంతవారికిని అగోచరము. సగర చక్రవర్తి కుమారుల తరింపజేయ గంగ వచ్చినటుల భక్తుల తరింపజేయలందుకుగాను మనుష్యదేహములో అవతరించితిరి. పాషాణమైన అహల్యను పాదస్పర్శతో శాప విముక్తి నొందించిన శ్రీరామచంద్రులే మీరు. నాకు వివాహమైన తదుపరి ఈ వ్యాధి ప్రారంభమయ్యెను. నా భార్యయు నన్ను స్పృశించ వెరచి పుట్టింటికి చేరెను. తల్లిదండ్రులు కూడా నన్ను విడనాడిరి. దుఃఖముతో సంసారము విడిచి వచ్చి తిని. తులజాపురము వెళ్ళి తపమాచరింప నా దేవి నీవు పాపివిగాన ఇచ్చట నీకు రోగ నివృత్తి కాదు, చందలాదేవి వద్దకు పొమ్మని ఆజ్ఞాపింప అచ్చట కూడా తపమాచరింప ఆ దేవి తమ వద్దకు పొమ్మని ఆదేశింప ఇచ్చటకు వచ్చిని. అంగహీనుడగుటచే నా ముఖమెవ్వరునూ చూడరు. ఇక జీవించి ప్రయోజనమేమి? ఈ రోగము నివృత్తి అగునో కాదో తమరు దయ ఉంచి తెలుపుడు. రోగము నివృత్తి కాని పక్షమున మీ వద్దనే ప్రాణములు విడిచెద. మీరే రక్షకులని మిమ్ముల శరణు పొందితిని. తులజాదేవి, చందలాదేవి వరాల వలె మీరు కూడా ముందు ఆశలు కల్పించి తరువాత విడనాడకుడు అని దీనుడై ప్రార్థింప గురుమూర్తి నవ్వుచు సోమనాథుడను బ్రాహ్మణుని పిలిచిట్లని, సోమనాథ, నీవు ఈ బ్రాహ్మణుని సంగమమునకు తీసుకుని పోయి సంకల్పపూర్వకముగా స్నానము చేయించుము. అశ్వత్థ ప్రదక్షిణ చేయించి పాత వస్త్రమును పారవేయించి నూతన వస్త్రమును ధరింపజేసి నా వద్దకు తీసుకుని రమ్మన్రి. సోమనాథుడు ఆ బ్రాహ్మణుడు కలిసి సంగమమునకు వెళ్ళిరి. బ్రాహ్మణుడు సంగమమున స్నానమునర్చెను. స్నానము చేయుసరికి అతని శరీరము మారిపోయెను. అనంతరము అశ్వత్థ ప్రదక్షిణము చేయ శరీరమునకు సువర్ణ ఛాయ వచ్చెను. సోమనాథుడిచ్చిన నూతన వస్త్రమును ధరించి పాత వస్త్రమును దూరముగా పారవేయ ఆ చోటు కమిలిపోయి చెవిటి నేల అయ్యెను. బ్రాహ్మణుని వెంట నిడుకొని సోమనాథుడు మఠమునకు ఏదించెను. అచటి వారందరూ ఆ బ్రాహ్మణుని చూసి విస్మితులైరి. నంది అను బ్రాహ్మణుడు స్వామివారికి నమస్కరించెను. సంతోషంతో స్తోత్రము చేయుచు పాదముల మీద పడి సాష్టాంగ మంత్రం ఆచరించెను. స్వామివారు అతనితో, నీ మనోరథము నెరవేరినా శరీరమంతయు శోధించుకొని చూడమన వాడు చూడ శరీరమంతయు బాగుగా ఉండెను. కానీ కాలి పిక్కలో కొంచెం కుష్టు శేషముండెను. వాడది చూచి భయపడి, స్వామి, మీ కృపాదృష్టి వలన శరీరమంతయు స్వచ్ఛమాయెను. కానీ కాలి మడితలో మాత్రం కొంచెం వ్యాధి శేషించెను. ఇందుకు కారణమేమియో తెలియదు. నా యందు కృపయుంచి ఈ కొంచెము శేషము కూడా లేకుండా చేసి రక్షించుడని ప్రార్థించాను.
గురుమూర్తి అతనితో, నీవు మనుష్య మాతృని వలన ఏమి కాగలదను సంశయముతో వచ్చినందున నిశ్శేషముగా నీ వ్యాధి నశించక కొంచెము శేషించెను. అదియు పోగలందులకు నీకొక ఉపాయము చెప్పెద. నీవు నా మీద కవిత్వంతో స్తుతి నర్చుము. అట్లు చేసితివేని నీ వ్యాధి నిశ్శేషముగా పోవునన్న ఆ బ్రాహ్మణుడు స్వామి పాదముల మీద పడి లేచి చేతులు జోడించుకుని, స్వామి, నేను నిరక్షర కుక్షిని, కావ్య వ్యుత్పత్తి అంతమాత్రమూ లేదు, కవిత్వం ఎట్లా చెప్పవలయును దీనుడై పలుకుగా స్వామివారు అతని నాలుక మీద దయగలవారై నోరు తెరవమని చెప్పి కొంత విభూతిని అతని నాలుక మీద చల్లగా అతనికి జ్ఞానోదయమై కవిత్వము చెప్ప సామర్థ్యము వచ్చెను. అప్పుడు అతను అందరూ చూచుచుండ ఈ క్రింది విధమున స్వామివారిని స్తుతించుచు అద్భుతముగా కవిత్వము చెప్పదొడిగెను. నంది బ్రాహ్మణుడు చెప్పిన కవిత్వసారము. స్వామి, మాయలో పడి సంసార సాగరములో మునిగి తేలుచు మిమ్ముల స్మరింపజాలక దూరమైతిని. మందమతినై మీ నామము స్మరింపజాలనైతిని. అందుచే స్వేదజములు అండజములుగా పుట్టితిని, పశు జన్మల కూడా నెత్తితిని. అట్టి నీచ జన్మల యందు నిన్ను స్మరించు అవకాశమే లేకపోయెను. అన్ని జన్మలలోకి మానవ జన్మ ఉత్తమమైనది, అందును బ్రాహ్మణ జన్మ శ్రేష్టమైనది. అప్పుడును సద్గురువును భజించక మూర్ఖుడై కాలమును గడిపినచో అదియు వ్యర్థమే కదా. జీవుడు పైలోకము నుండి వర్షధారల ద్వారా అన్నమై తండ్రి యందు రేతోరపమై ఋతుకాలమున తల్లి గర్భములో ప్రవేశించి ఆమె రక్తములో కలిసి 5 దినములకు ఒక బుడగ రూపము నొందును. 15 దినములకది గట్టిపడును. ఒక మాసమునకది మాంస పిండాకారం నందును. 2 నెలలకు శిరస్సు 2 పాదములు ఏర్పడును. కానీ అట్టి స్థితిలో జీవుడు నిన్ను స్మరించజాలకున్నాడు. 3 నెలలకు సర్వ అవయవములు నవద్వారములు ఏర్పడును. ప్రాణము కూడా అందు ప్రవేశించును. కానీ అప్పుడు కూడా మేము స్మరించు సామర్థ్యము లేనివాడుగానే ఉండును. 5వ నెలలో చర్మము రోమములు ఏర్పడును. 6వ నెలలో ఉచ్ఛ్వాస నిశ్వాసములు విడుచును. 7వ నెలలో శ్రోత్రమును జిహ్వ ముక్కు ఏర్పడి 9 నెలల వరకు తల్లి గర్భములో మలమూత్రముల మధ్య కష్టపడును. తల్లి భుజించిన కారము మొదలగు తీక్షణ పదార్థముల వలన గర్భములో జీవుడు మితిలేని బాధ నొందును. ఆ బాధలో జీవుడు నిన్ను స్మరించజాలడు. ప్రసవ కాలము రాగా ఎంతయో కష్టముతో తల్లి గర్భము నుండి జన్మించును. జన్మించిన తరువాత కూడా మానవుని జీవితంలో సగభాగము నిద్రలో వ్యర్థమగుచున్నది. మిగిలిన సగము బాల్యము, యవనము, వార్ధక్యముగా 3 విధముల విభజించబడుచున్నది. బాల్యావస్థలోని కష్టముల చెప్పనెవరితరము? తల్లి ఉయ్యాలలో పరుండబెట్టును. బాలుడు మలమూత్రములలో పొర్లుచు అజ్ఞానముతో తన మలమునే తాను భక్షించుచుండును. బాల్యములో పడిన బాధ స్మరించిన నెంతవారికి హృదయము కంపించును. ఉదర బాధతో బాలుడు బాధ నొందుచుండ తల్లి తెలుసుకొనజాలక ఆకలి అయ్యనని పాలనిచ్చును. ఆకలితో నేర్చుచుండ కడుపు నొప్పితో బాధపడుచున్నాడనుకుని లేనిపోని మందుల పోయిను. అప్పటికీ ఏడ్చుచుండ నా బాలుని ఉయ్యాలలో పరుండబెట్టి ఊపుచూ నిద్రపుచ్చు ప్రయత్నించును గాని వాని ఆకలి బాధ గుర్తించజాలదు. భయపడనేమో అని రక్షల గట్టించును. ఒక సమయమున ప్రక్కలో తేలుకుట్టి బాలుడు ఏడ్చుచుండ తల్లి తెలుసుకొనలేక పాలిచ్చి ఏడుపు మాన్ప ప్రయత్నించును. కానీ తేలుకుట్టినట్టు తెలుసుకొనజాలదు.
పైపెచ్చు మరల నా తేలు గల ఉయ్యాలలోనే పరుండబెట్టును. బాలుడు ప్రాణాంతకర బాధనందును గాని చెప్పజాలడు. ఇట్టి బాల్యములో జీవుడు నిన్నెట్లు స్మరించ సమర్థుడు? క్రమముగా జీవుడు బాల్యము దాటి ఎంతో కష్టమును అనుభవించి నిన్ను స్మరించక ఆటపాటలతో కాలము జరుగక యవన దశలో అడుగిడును. కామాంధకారములో పడి తల్లిదండ్రుల మరచును, పెద్దల తిరస్కరించును, వారవనతల కామించును, వృద్ధులను వెక్కిరించును. ఇంద్రియలోలుడై మిడత దీపము మీద పడినటుల స్త్రీల రూపమును చూచి భ్రమించి వ్యభిచరించును, పరద్రవ్యము అపహరించును, పెద్దల బోధ చెవిని పెట్టడు, మహాత్ముల నిందించును. ఇట్లు నిన్ను స్మరించక మదించి కాలము వ్యర్థపుచ్చును. ఇంతలో వృద్ధాప్యము వచ్చి మీద పడును. అప్పుడు అతను భార్యాపుత్రులకు కూడా భారమైతోచును. కఫము ప్రారంభమగును, శరీరము వణుకుసాగును, వెంట్రుకలు తెల్లనగును, దంతములు ఊడిపోవును, చెవులు వినపడవు. స్వామి, ఈ విధమున మానవుని జీవితము నిన్ను స్మరించు భాగ్యము లేక నానా కష్టములు పాలగుచున్నది. ప్రభో, నా యందు దయయుంచి నన్ను సంసార సాగరం నుండి దరిచేర్చుడు. మందమతినై మీ చరణసత్త నెరుగనైతిని. మీరు కేవలము నారాయణావతారమై ఉన్నారు. నరవేషము ధరిపంచి విశ్వమును తరింపజేయని అవతరించిరి. మీరు విశ్వపాలకులు. పామరులు దివ్యాంధుల వలె మిమ్ములను గుర్తించజాలరు. నేను మీ కింకరుడ, సంసార సాగరము నుండి తరింపజేయుడు అని ఇట్లు నంది అను బ్రాహ్మణుడు అద్భుతంగా కవిత్వం చెప్పుచుండ జనులందరూ ఆశ్చర్యపోవుచుండిరి. అప్పుడు అచటి జనులతో నంది ఇట్లనుచున్నాడు. ఓ జనులారా, వినుడు. ఈ గురుమూర్తి కేవలము పరబ్రహ్మము. వీరి దర్శనము చే నా పాపములన్నీయు నశించెను. దవాగ్నిచే తృణము దగ్ధమగు రీతిని గురుకృప ఎవ్వరి యందు ప్రసరించునో వారి పాపములన్నీయు అటులే నిస్సంశయముగా నశించును. గురువు కన్నా వేరే దేవుడే లేడు. కాన సద్గురు చరణముల భక్తితో భజించుడు. గురు చరణము కడు పవిత్రము. గురుచరణ స్పర్శచే బ్రహ్మచే లిఖింపబడిన ఫాలమందలి దుష్టాక్షర పంక్తియు మారిపోగలదు. నిధి వలె గురుమూర్తి సమక్షముననున్నను మనము గుర్తింపజాలకున్నాము. శ్రీ నృసింహ సరస్వతి మన పాలిటి కామధేనువు. కాన భజించి ధన్యులు కండు. గురుమూర్తి ఇహలోకమున సౌఖ్యము, పరత్ర సద్గతి అనుగ్రహించ సమర్థుడు. ఈ మాట సత్యము, ముమ్మాటికి సత్యము, నమ్ముడు. ఇట్లుపన్యసించుట చూచి గురుమూర్తి మిక్కిలి సంతసించి అచటి వారితో, ఈ బ్రాహ్మణునకు కవీశ్వరుడని బిరుదుము ఇచ్చితిని, మీరిక మీద ఇతనిని కవీశ్వరుడని పిలువుడు అనిరి. కవీశ్వరుడైన నంది అప్పుడు తన శరీరమందు విమర్శించి చూడ మిగిలి ఉన్న ఆ కొద్ది కుష్ఠరోగము కూడా నివృత్తి చెందెను. అప్పటి నుండి అది నంది కడు సంతోషముతో స్వామివారికి నమస్కరించి వారికి సేవ చేయుచు వారి సమక్షముననే నివసించుచుండెను. ఓ నామధారక, గురుమూర్తి యొక్క అద్భుతమైన మహిమను వింటివి. స్వామివారి వద్ద నందికేశ్వరుడే కాక నరహరియను మరి ఒక కవియు గలడు. అతనెటుల గురుకృపకు పాత్రుడయ్యను ఆ విషయమును నీవు పై అధ్యాయంలో వినగలవని సిద్ధముని నామధారకునితో చెప్పెను. ఇట్లు గురుచరిత మందలి 45వ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.